Hi guys, hello, welcome back to my Priya Vinod channel. అందరూ బాగున్నారా గాయస్? అందరూ బాగుండాలని నేను ఎప్పుడు కోరుకుంటా. అయితే నేను మీతోటి ఒకటి షేర్ చేసుకోవాలి. మా ఆయన బర్త్డే celebrations ఎలా జరుపుకున్నామో మీతో షేర్ చేసుకుందామని వీడియో తీస్తున్నా. అలాగే అలాగే వీడియో నచ్చితే like and comment and subscribe చేసుకోండి. అయితే మేము మేమందరం కలిసి సరదాగా నైట్ టైంలో సెలబ్రేషన్ చేసుకున్నాం. అయితే మా ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళే ఇద్దరు మా తమ్ముళ్ళు, అలాగే మా అక్క కూతురు, మేమందరం కలిసి అయితే సెలబ్రేషన్ చేసుకున్నాం. చాలా మంచిగా అనిపించింది మాకైతే. మేమైతే ఇలా సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. ఇంకేం మాట్లాడాలి గాయస్, మీరే చెప్పాలి. ఇంకా ఏమైనా టాపిక్ గురించి మాట్లాడతా. అయితే ఇట్లా మేము సరదాగా కాసేపు బయటికి వెళ్ళి ఇట్లా ఎంజాయ్ చేసినాం. మాకైతే చాలా మంచిగా అనిపించింది. అలాగే మీరు కూడా ఇట్లా మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఇట్లా మీరు కూడా ఇట్లా సెలబ్రేషన్ చేసుకోవాలంటే ఇక్కడ లొకేషన్ బాగుంటుంది. ఇది ఎక్కడ అంటే జిల్లెలగూడ కట్ట దగ్గర మేము చేసుకున్నాం. సేమ్ అయితే లొకేషన్ అయితే ట్యాంక్ బండ్ దగ్గర ఎట్లా ఉంటుందో అట్లే ఉంటుంది ఇక్కడ లొకేషన్ కూడా. చాలా మంచిగా ఉంది నైట్ టైం వెదర్ అయితే. మేమైతే ఇప్పుడైతే కేక్ కటింగ్ చేస్తున్నాం. అలాగే మీకు కూడా కేక్ కావాలంటే కామెంట్ చేయండి. నాకైతే ఫొటోస్ పిచ్చి ఫుల్ చెప్తున్న, ఫొటోస్ తీయండి క్లారిటీగా రావాలని ఒక్క ఒకటే సోది నాదైతే. చాలామందికి ఇది నాలాగా ఎవరికైనా ఫొటోస్ పిచ్చి ఉంటే కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి గాయస్. అప్పట్లాగా ఎవరు సపోర్ట్ చేస్తలేరు. ఆ ఛానల్లో చాలా మంచిగా సపోర్ట్ చేసిర్రు, ఈ ఛానల్లో కూడా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. సంవత్సరం అయ్యింది ఇంకా సబ్స్క్రైబ్ అయితే ఇంకా వన్ కే కూడా కాలే. అలాగే సపోర్ట్ చేస్తారు, సబ్స్క్రైబ్ చేసుకుంటారని నేను చాలా అనుకుంటున్నా. అలాగే ఒక ఫ్రెండ్ లాగా నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. సపోర్ట్ చేయాలి. అలాగే మీ మీ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళకైనా, మీ ఫ్రెండ్ సర్కిల్ వాళ్ళకైనా నా ఛానల్ లింక్ షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి గాయస్. అందరికీ బాయ్. ఇట్లా మేమైతే మా వీడియో నచ్చితే ఇట్లా మేము చేసుకునే celebrations ఇలా. అలాగే మీరు కూడా నాలాగా ఎవరైనా సెలబ్రేషన్ చేసుకుంటే నాతో షేర్ చేసుకోవాలంటే, అలాగే నా వీడియో నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.